So hey guys, welcome back to another video. So last video upload చేసినప్పుడు గైస్ నాకు ఒక కామెంట్ అయితే వచ్చింది, అన్న నెక్స్ట్ UC UP EVENT date చెప్పు అన్న అని చెప్పి. సో ఈరోజు వీడియోలో నేను 2 టాపిక్స్ అయితే కవర్ చేయబోతున్నా. సో ఈ 2 టాపిక్స్ కూడా చాలా ఇంట్రెస్టింగ్ అండ్ ఆల్సో యూస్ఫుల్. అందులో ఒకటి వచ్చేసి మన UC UP event. So ఇంకా డిలే లేకుండా వీడియోని అయితే స్టార్ట్ చేద్దాం గైస్. ఫస్ట్లీ వీడియోలోకి వెళ్ళే ముందు నా నుండి చిన్న request. So if you found this video very helpful, మీరు మర్చిపోకుండా వీడియోని అయితే లైక్ చేయండి, మన ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేయండి గైస్. సో సబ్స్క్రైబ్ చేస్తే నాకు ఇటువంటి మోటివేషన్ అనేది ఒకటి వస్తుంది, లైక్ ఇటువంటి వీడియోస్ ఎక్కువ చేయడానికి. అండ్ ఆల్సో మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా లేకపోతే ఏ టైప్ ఆఫ్ వీడియోస్ కావాలో కింద కామెంట్ సెక్షన్ అయితే మర్చిపోకుండా కామెంట్ అయితే చేయండి. ఇంకా డిలే లేకుండా let's get into the video. So first one చూసుకుంటే మనకి నెక్స్ట్ అప్డేట్లో ఎయిమ్ స్టెబిలైజేషన్ అనేది ఇంప్రూవ్ చేశారు. సో అది ఏంటంటే ఇప్పుడు క్రాస్ హెయిర్ చూడండి, నేను కరెక్ట్గా హెల్మెట్ మీద పడుతున్నా. సో హెల్మెట్ మీద నుంచి స్కోప్ ఆన్ చేసినప్పుడు షోల్డర్ లెవెల్కి అయితే వెళ్తుంది. సో ఇదైతే నెక్స్ట్ అప్డేట్లో దీన్ని అయితే ఇంకా స్టెబిలైజ్ అయితే చేశారు. మీకు క్లియర్గా ఒక శాంపిల్ చూపిస్తే చూడండి. సో ప్రెసెంట్ అయితే చెప్పాను కదా, చూడండి ఎయిమ్ హెడ్ మీద పెడితే షోల్డర్ లెవెల్కి వెళ్తుంది when we switch to the scope. So ఇప్పుడు చూడండి, సో ఇదైతే మనకి 4.1 అప్డేట్లో, ఇప్పుడు చూడండి 4.1 అప్డేట్లో సో డైరెక్ట్ అయితే హెడ్ మీదకి అయితే వెళ్ళిపోతుంది గైస్. స్కోప్ వచ్చేసి the aim is going directly towards the head. So ఇదైతే మనకైతే నెక్స్ట్ అయితే ఇంప్రూవ్ చేశారు. సో ఇది వచ్చేసి చాలా అంటే చాలా మంచి ఫీచర్ అని నేను చెప్తా, ఎందుకంటే that is very very useful guys. So బేసిక్గా ఎవరికైతే కొంచెం ఎయిమ్ ఇష్యూస్ ఉంటాయో, లేకపోతే ఎవరైతే స్ప్రేస్ చేస్తారో, లైక్ ఎయిమ్ స్విచ్చింగ్ చేస్తారో వాటికైతే నెక్స్ట్ లెవెల్ అయితే ఉంటుంది ఇది. సో చాలా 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 బాగుంటుంది నిజంగా ఫీచర్ అనేది, నేను ఎప్పటి నుంచో అనుకుంటున్నా. But finally the feature is here in ఇప్పుడు 4.1 అప్డేట్ వస్తుంది కదా నెక్స్ట్. సో ఆ అప్డేట్లో వచ్చేసి దీన్ని అయితే ఇంక్లూడ్ అయితే చేస్తున్నారు. So which is a great thing. So ఇంకా టాపిక్ నెంబర్ 2 మనకి చాలామంది అడిగిన UC UP event. So ఈసారి UC UP event వచ్చేసి మనకి UC UP event. So UC UP ఈవెంట్కి ఈసారి 50-50 ఛాన్సెస్ గైస్. ఒకటి వచ్చేసి మనకి రేపు which is 22nd. So 22nd వచ్చే ఛాన్స్ అయితే ఉంది, అది 50-50. లేకపోతే 26th of October. So ఈ 2 డేట్స్లో ఏదో ఒక డేట్లో అయితే వస్తుంది గైస్. సో ఇంకా అఫీషియల్గా అయితే కన్ఫర్మ్ చేయలేదు, ఎందుకంటే UC UP events ఎక్కువ డేట్స్ అయితే ఎక్కువ లీక్ అవుతున్నాయని చెప్పి ఈసారి చాలా స్ట్రిక్ట్ చేశారు. సో దానివల్ల మనకి ఏ అప్డేట్స్ ఏం రావట్లేదు UC UP event గురించి. సో 26th అయితే ఛాన్స్ అయితే ఉంది రావడానికి. సో అంతే గైస్. సో క్లియర్గా అర్థమైంది అనుకుంటున్నా ఈ వీడియోలో నేను చెప్పిన ప్రతి కంటెంట్. సో ఇంకేమైనా డౌట్స్ ఉంటే యాజ్ యూజువల్ మర్చిపోకుండా కామెంట్ సెక్షన్లో అయితే కంపల్సరీ అయితే మెసేజ్ చేయండి, నేను కంపల్సరీ రిప్లై ఇస్తాను. అండ్ ఆల్సో కుదిరితే వీడియో కూడా చేస్తా దాని మీద, ఆ టాపిక్ మీద. సో ఇంకేమన్నా డౌట్స్ ఉంటే let me know in the comments. So అంతే గైస్, వీడియోని అయితే మర్చిపోకుండా లైక్ చేయండి, కుదిరితే షేర్ చేయండి. So that's it for this video. See in my next video.